ఓం నమ శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొదటి జ్యోతిర్లింగం సోమనాథ జ్యోతిర్లింగం. గుజరాత్ రాష్ట్రంలోని ప్రభాస్ పఠాన్ గ్రామం వద్ద సోమనాథ్ క్షేత్రం ఉంది. శివభక్తులు విరివిగా దర్శించే ఈ సోమనాథ్ క్షేత్రం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నది. శివపురాణ ప్రకారం చంద్రుడు ప్రజాపతి యొక్క ఇరవై ఏడు కుమార్తెలను వివాహం చేసుకుంటాడు. కానీ వారిలో రోహిణి పట్ల మాత్రమే అచంచల ప్రేమను ప్రదర్శిస్తుంటాడు. మిగిలిన పుత్రికలను పట్టించుకోవటం లేదని కలత చెందిన దక్ష ప్రజాపతి చంద్రుని యొక్క ప్రభ అంటే అందం నశింపగలదు అని శపిస్తాడు. కలత చెందిన చంద్రుడు రోహిణితో సహా సోమనాథ్ చేరుకొని అచ్చట స్పర్శలింగాన్ని ఎంతో నిష్ఠతో పూజిస్తాడు. తద్వారా శివుని అనుగ్రహాన్ని పొందిన చంద్రుడు తిరిగి కోల్పోయిన అందాన్ని పొందుతాడు. చంద్రుణ్ణి సోముడు అని కూడా అంటారు. అంతటా శివుడు చంద్రుని కోరికతో సోమనాథుడిగా అచ్చట నుండి భక్తుల కోరిన కోరికలను నెరవేరుస్తున్నారు. చంద్రుని కోరిక మేరకు పరమేశ్వరుడు సోమనాథుడిగా పూజలు అందుకుంటున్నారు. అయితే కాలక్రమంలో ఈ జ్యోతిర్లింగం పదహారు సార్లు ధ్వంసం కావించబడింది. తిరిగి జీవోద్ధరణ పొందింది. ఓం నమ శివాయ.